ఏయ్, నేను నిన్ను తినేస్తాను. అయ్యో, నన్ను తినద్దు, నేను నిన్ను తినేస్తాను.
మీకేమైందండి? చూస్తుంటే మళ్ళీ బాల్యంలోకి వెళ్ళిపోయినట్టున్నారు. రోజంతా బొమ్మలతో ఆడుకుంటున్నట్టున్నారు.
అయ్యో లేదు లేదు, నేను కేవలం అభ్యాసం చేస్తున్నా అంతే. అదేమిటంటే మనకి పిల్లలు పుట్టిన తర్వాత అప్పుడు వాళ్ళని కూడా బొమ్మలతో ఆడించాలి కదా.
ప్రణామాలు రామకృష్ణ పండితులు గారు.
ప్రణామాలు రామకృష్ణ పండితులు గారు.
కొత్వాల్ గారు, సభికుడు గారు, మీరిద్దరు ఇక్కడికి వచ్చారేమిటి? మహారాజు గారు రమ్మన్నారా?
లేదు రామకృష్ణ పండితులు గారు, మహారాజు గారు మిమ్మల్ని రమ్మని ఎలా చెప్పగలరు? మహారాజు గారే కదా మిమ్మల్ని సెలవు తీసుకోమని ఆదేశించారు. పైగా మీకు తెలుసు కదా, మహారాజు గారి ఆదేశం లక్ష్మణరేఖతో సమానమని.
సెలవా?
మహారాజు గారు ఇంకా వారి ఇరువురు మహారాణులు రామకృష్ణ పండితులు గారికి ఇంకా మీకోసం కానుకలు పంపించారు.
సెలవు, ఇంకా ఇప్పుడేమో ఈ కానుకలు.
బ్రాహ్మణులతో ముహూర్తం చూపించి శ్రీమంతంకి తిథి ఇంకా సమయం నిశ్చయించేశారు. అది రేపే.
వరుణమాల, వరుణమాల!
చెప్పండి స్వామి, ఏమైంది?
ఏమీ అవ్వలేదు, అవ్వబోతుంది.
అంతగా ఏం జరగబోతుంది ప్రభు? ఇంతకీ మీరు దేని గురించి దిగులుగా కనిపిస్తున్నారు?
ఏం చెప్పమంటావు వరుణమాల, అది అడవికి రాజుంటుంది కదా, అడవిలో వేటాడి హాయిగా అన్నీ తింటుంది. దాన్ని గనక బోనులో బంధించేసి దానితో ఇప్పుడు నువ్వు గడ్డి తినాలి అని చెప్తే అప్పుడు దాని పరిస్థితి ఎలా ఉంటుందో ఇప్పుడు నా పరిస్థితి అదే. కానీ ఏం చేస్తాం, ప్రయత్నించి తీరాలి.
స్వామి, ఈ పొడుపు కథలు నాకు అస్సలు అర్థం కావట్లేదు. మీరు గడ్డి సంగతి మర్చిపోండి. ఇదిగోండి, మీరు ఇడ్లీ తినండి.
అయ్యో వరుణమాల, ఈ ఇడ్లీ పక్కన పెట్టు. ఇడ్లీ కాదు, ఈరోజు ఒక మెరుపు మెరుస్తుంది,
మెరుపా?
ప్రళయం రాబోతుంది.
ప్రళయమా? ఎప్పుడు? ఎక్కడ? ఎలా?
ఎక్కడేంటి, మా హృదయంలో.
బళా ప్రభు, మీ శక్తి అపారమైంది. మీరు ప్రళయాన్ని మీ హృదయంలో దాచుకున్నారా? ప్రపంచం మొత్తాన్ని కాపాడ్డానికా?
లేదు వరుణమాల, ప్రస్తుతానికి మమ్మల్ని మేం కాపాడుకోవాలి. కూర్చో. అక్కడ కాదు,
కానీ నా స్థానం మీ పాదాల దగ్గరే కదా స్వామి.
అయితే స్థానాన్ని మార్చు, పాదాల దగ్గర కాదు, మా హృదయంలో స్థానం కల్పించుకో.
కానీ స్వామి, మీ హృదయంలో ప్రళయం ఉంది కదా.
అవును ఉంది, ప్రళయం ఉంది. ఈరోజు మనిద్దరం కలిసి ప్రళయాన్ని తీసుకొద్దాం. ప్రళయాన్ని ప్రళయంతో కలవనివ్వు, అప్పుడు శాంతి లభిస్తుంది. ఎలా అయితే వజ్రాన్ని వజ్రమే కోస్తుందో.
అయితే అయితే నేనేం చేయాలి స్వామి?
మనం ప్రేమాలాపన చేద్దాం.
తప్పకుండా స్వామి, మనం పరమశివుని భజనలు చేద్దాం, పూజలు చేద్దాం, కీర్తనలు పాడదాం. ఈ విధంగా భగవంతుని పట్ల మనకున్న ప్రేమని చూపించడానికి ప్రయత్నం చేద్దాం.
వరుణ వరుణమాల, భగవంతుణ్ణి విశ్రాంతి తీసుకోనివ్వు. ఇక మా పట్ల నువ్వు నీ ప్రేమని చూపించు.
తమరి ఆజ్ఞ ప్రభు, నేను ఇప్పుడే మీకు హారతిస్తాను.
అయ్యో నా వరుణమాల, ఆగు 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 ఆగు. మేము ఆ ప్రేమ గురించి మాట్లాడుతున్నాం. దాని కారణంగా మనిద్దరి మధ్యలోకి మూడో వ్యక్తి వస్తారు.
అర్థమైంది. మీరు మీరు ఏ ఆలోచిస్తున్నారు?
వరుణమాల, ఇక ఆలోచించడానికి సమయం లేదు. ఇది కలయిక సమయం. రా, వచ్చి నా కౌగిట్లో బందీ అవ్వు. రా రా రా. అయ్యో ఓరి దేవుడా, ప్రేమ మొదలవ్వడానికి ముందే మొత్తం అంతమైపోయింది.
సీమంతమా? సీమంతం ఎవరికి జరుగుతుంది? మహారాణి చిన్నాదేవికా లేక మహారాణి తిరుమలాంబ గారికా?
అయ్యో, కానీ నాకు అందిన సమాచారం ప్రకారం శారదాదేవి గారు మీకే శ్రీమంతం జరగబోతోంది. అందుకే కదా మొత్తం కానుకలన్నీ మీ ఇంటికి వస్తున్నాయి.
నాకు సీమంతమా? లేదు లేదు, అది తప్పు,
చాలా తప్పు. ఇప్పుడు చూడండి, నాకు తొమ్మిది మంది పిల్లలు పుట్టారు, కానీ ఈ రోజు వరకు నాకు ఒక్క కానుక కూడా ఎవరూ ఇవ్వలేదు.
ఇన్ని కానుకలు, ఈ కానుకలన్నీ నా కోసమేనా? కానీ నేను
చూడండి, ఒక పని చేయండి. ఒకవేళ మీకు ఈ కానుకలు చాలా ఎక్కువ అనిపిస్తే వీటిలో నుంచి రెండు మూడు నాకు ఇచ్చేయండి. అప్పుడు నా ధర్మపత్ని సంతోషిస్తుంది. బహుశా అప్పుడు జరగబోయే గొడవకు నన్ను క్షమించేస్తుందేమో.
ఆ తీసుకువెళ్ళండి. కానీ కొత్వాల్ గారు,
శారదాదేవి గారు, ఏ స్త్రీ హృదయం అయితే విశాలంగా ఉంటుందో తను చాలా మంచి తల్లి అనిపించుకుంటుంది. పైగా మీలో ఒక మంచి తల్లికి కావాల్సిన గుణాలన్నీ స్పష్టంగా కనిపిస్తున్నాయి.
అక్కడ పెట్టండి.
జాగ్రత్తగా పెట్టండి. సరే శారదాదేవి గారు, వెళ్ళొస్తాం.
వెళ్ళొస్తాం.
నమస్కారం. పదండి.
రామా, రాజమహల్ నుంచి కానుకలు ఎందుకు వచ్చాయి?
ఎందుకంటే నీకు రాజమహల్లో శ్రీమంతం జరగబోతోంది. మరి కానుకలు కూడా అక్కడి నుంచి వస్తాయి కదా.
నాకు సీమంతం ఎలా జరుగుతుంది?
అయ్యో ఏమిటి శారదా, ఇంకా చాలా ఆపు. నాటకం పరదా పడిపోయిన తర్వాత నటులు అభినయం చెయ్యకూడదు.
పరదా పడిపోవడం కాదు, ఎత్తండి. ఈ రహస్యం నుంచి పరదా పైకెత్తండి. ఇక్కడ అసలు ఏం జరుగుతుంది?
ఓహో, నువ్వు నీ నోటితో ఏమీ చెప్పట్లేదు కాబట్టి నేనే చెప్పేస్తాను. నువ్వు కడుపుతో ఉన్నావు కాబట్టి, తల్లివి కాబోతున్నావు కాబట్టి శ్రీమంతం జరుగుతుందిగా.
బళా, నేను కడుపుతో ఉన్నాను, కానీ అది నాకే తెలియదు. రామా, నేను శారదని, వేరే వాళ్ల విషయం కూడా నా కడుపులో దాచుకోలేను. మరి నాకు సంబంధించిన ఇంత పెద్ద విషయం నేనెలా దాచిపెట్టగలను?
కానీ
అదే గనక నిజమైతే నేను మీకు ఈ విషయం చెప్పి చెప్పి మీ చెవులు ఎర్రబడేలా చేసేదాన్ని కదా.
అది నిజమే. కానీ అమ్మ చెప్పింది అది వరలక్ష్మి గారు వచ్చినప్పుడు నువ్వు
ఆ వరలక్ష్మి వచ్చింది నాకు ఒక విషయం చెప్పడానికి, తను గర్భవతి అన్న విషయం. అత్తయ్య ఈ మాటలు విని, కానీ అత్తయ్య నేను గర్భవతిని అనుకున్నారా? ఓరి భగవంతుడా, అందరూ ఎంత పొరపడ్డారో.
భలా గురుగారు, మీరు చాలా అందంగా పువ్వులన్నీ చల్లుతున్నారు. ఇక ప్రత్యేకమైన సుగంధ ధూపం సువాసన కూడా వచ్చేలా చేయండి.
అలాగా?
ఆహా, ఇప్పుడు చూడు గురుగారు ఏం చేస్తారు. ఇది తీసుకోండి గురుగారు, తీసుకోండి. దీన్ని రాసుకోండి. దీన్ని రాసుకున్న తర్వాత ఎవరైనా మీ దగ్గరికి రావడానికి కొంచెం కూడా సంకోచించరు.
అద్భుతమైన సుగంధం. ఆహా మడిచార్య, ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చావు?
కేవలం మీకోసమే, మీదనేమని తీసుకొచ్చారంతే. అదేమిటంటే వారు మొహం కడుక్కోవడానికి తిరిగారో లేదో మేము చాటగా వెళ్ళి తీసుకొచ్చేసాం గురుగారు.
మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు?
గురుగారు, సౌదామిని దేవి. సౌదామిని దేవి ఇతరుని రాసుకున్నప్పుడు మీరు ఎలా ఎలా మీరు
నోర్ముయండ్రా, మాకన్నీ తెలుసు. వెళ్ళండి వెళ్ళండి, వరుణమాల వచ్చేస్తూ ఉంటుంది. నీ ద్వారం వద్ద నిలబడే ఒక జోగి, నేనే నీ ప్రేమ రోగి. బళ, ఏమీ మాట్లాడకుండానే ప్రేమ భాషని అర్థం చేసుకున్నావా ప్రియా?
చెప్పండి స్వామి.
ఇక్కడ చూడు, పరుపు మీద వేసిన పువ్వులు, సుగంధ భరిత ధూపం, మేము రాసుకున్న అత్తరు సువాసన ఎలా అనిపిస్తుందంటే ఇవి కూడా ఈ క్షణం కోసమే ఎదురు చూస్తున్నట్టు అనిపిస్తోంది.
స్వామి, మీ మనసు ఆతృతగా ఉంది, అందుకే మీ కోరికలు కూడా పరాకాష్ఠ చెందాయి.
అవును, నా అర్ధాంగిని ఇంకా పొగిడింది చాలు చాలు, లేకపోతే మా మీద మాకే కోపం వచ్చేస్తుంది. మేమింతకు ముందే ఇలాంటి ఏర్పాట్లు ఎందుకు చెయ్యలేదా అని.
చాలు చాలు స్వామి, ఇక మీరు ఇంకా ఆలస్యం చేయకండి.
ఏంటి
తపస్సు. మీరు మీ తపస్సు మొదలు పెట్టండి స్వామి. నేను మీకు ఎటువంటి విఘ్నం కలగనివ్వను.
వరుణమాల, చూడు, అర్థం చేసుకో. ఈ ప్రేమంటే ఏమిటో. ఒక స్త్రీ, ఒక పురుషుడు, ఇద్దరి కలయిక ప్రేమవుతుంది.
స్వామి, మనం ప్రతిరోజు కలుస్తూనే ఉంటాం కదా. ఒక్క రోజులో మనం ఎన్నెన్నిసార్లు కలుస్తూ ఉంటాము.
తప్పంతా మాదే. మేము నీకు నేర్పించనే లేదు కలయికంటే ఏంటో. మరి నీకెలా తెలుస్తుంది? ఇప్పుడు మేము నీకు నేర్పిస్తాం. రా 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 రా, కూర్చో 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 కూర్చో. చెప్పు చెప్పు చెప్పు. ధనిమణి, ధనిమణి.
అత్తయ్య, ఇవన్నీ రాజకీయ కానుకల్లా ఉన్నాయి. చివరికి నీ రహస్యం బయట పడిపోయింది కదా. ఈ ఇంట్లో ఒక చిన్న అతిథి రాబోతున్నాడు. నువ్వు తల్లివయ్యి నన్ను నానమ్మని, రామాని తండ్రిని,
నన్నేమో బాబాయ్ని చేయబోతున్నావు.
అత్తయ్య, ఇన్ని లడ్డూలా? ఇవి ఎవరి కోసం కాదు, వీటిని నేను కూడా తినను. ఇవి కేవలం నా శారద కోసం మాత్రమే. అత్తయ్య, మీరు పొరపాటు పడుతున్నారు.
అమ్మా, శారద చెప్పిన దానికి అర్థం ఏమిటంటే శారద ఇన్ని లడ్డూలు తినగలదని పొరపాటు పడుతున్నావు, తన కడుపు పాడైపోతుంది కదా.
లేదు లేదు, నేనేం చెప్తున్నానంటే సీమంతంకి కడుపుతో ఉండడం ముఖ్యం కదా.
నువ్వు కడుపుతోనే ఉన్నావు కదా, నువ్వు కడుపుతోనే ఉన్నావు, అందుకే ఇన్ని లడ్డూలు తినలేవు కదా.
కానీ మీరు
నువ్వు పంచి తినకు, ఏమంటావమ్మా? అయ్యో నా మాట విను, నువ్వు ఈ పరిస్థితిలో అసలు ఎక్కువ మాట్లాడకూడదు, నోరు మూసుకొని ఉండు.
కానీ
అవును కదమ్మా? ఇదిగో విను, పైగా అదీ కాక రేపు రాజమహల్లో శ్రీమంతం ఉంది కదా, దాని గురించి అయినా ఆలోచించు.
కానీ
చెప్పమ్మా. ఇదిగో నేను చెప్తున్నాను కదా, ఏమీ మాట్లాడకూడదు, ఏమీ మాట్లాడకూడదు, ఏమీ చెప్పకూడదు, ఏమీ చెప్పుకో.
ప్రభు, భక్తులకు అర్థమయ్యేలా చెప్పండి, ఇంతకసలు మీరు ఏం చేస్తున్నారు అని.
ఏదైనా పని చేస్తున్నప్పుడు ఇబ్బందులు వస్తే ఆ పని భగవంతుడికే వదిలేయడం మంచిది నా ముద్దుల శిష్యులారా.
జపం చేయడం వల్ల మీరు తండ్రి అయిపోరు గురుగారు.
అయ్యో గురుగారు, మంచి జ్ఞానభరిత విషయం చెప్తాను మీకు, జాగ్రత్తగా వినండి. ఎప్పుడైనా ఒక గురువు తన శిష్యులకు ఏదైనా విషయం చెప్పినప్పుడు దాని వెనక గురువు యొక్క వ్యక్తిగత అనుభవమే దాగి ఉంటుంది. కానీ ఎవరైనా శిష్యులు శిష్యులు తమ గురువుకి ఏమైనా విషయం చెప్తే దాని వెనుక సంపూర్ణ ప్రపంచ జ్ఞానం మరియు సంపూర్ణ ప్రపంచం యొక్క అనుభవం దాగి ఉంటుంది గురువుగారు.
అక్షర సత్యం గురుగారు. విషయం ఏంటంటే జపం చేసి ఈ రోజు వరకు ఏ పంట పండలేదు, సంతానము పుట్టలేదు. ఒకవేళ మీరు తండ్రి అవ్వాలనుకుంటే మీరు గురుమాత అని బుజ్జగించాల్సి ఉంటుంది. అలా అసంభవాన్ని సంభవం చేయాల్సి ఉంటుంది. అప్పుడు చూడండి, మీరు వెంటనే తండ్రి అయిపోతారు.
ఇప్పుడు చూడండి, మేము మా కళ్లతోనే ఎలాంటి బాణాలు వేస్తామో. వాటిలో చిక్కుకొని వరుణమాల మా కౌగిట్లో కాకుండా ఇంకెక్కడా పడను కూడా పడలేదు. మేము తండ్రి అవుతాము, మేము తండ్రి అవుతాము.
మనీ మనీ మన గురువు గారు ఎక్కడికి మాయమైపోయారంటావు?
గురుగారు ఎటు వెళ్ళిపోయారు? చూస్తుంటే తండ్రి అవడానికి వెళ్ళినట్టున్నారు.
పరమేశ్వర, మా స్వామికి ఏదైతే గాలి సోకిందో, ఏ చెడు ఆలోచనలైతే ఆయన మనసులోకి వస్తున్నాయో వాటిని చీకటి బావిలోకి తోసేయండి ప్రభు.
ప్రియా,
చెప్పండి స్వామి. భగవంతుడా, ముందు ఈయన కేవలం ఆలోచనలే మార్చారు, కానీ ఇప్పుడు తమ రూపాన్నే మార్చేసుకున్నారు.
నెరవేర్చు అభిలాష, హృదయ పరిభాషని అర్థం చేసుకో. ఓ కామిని, ఓ కామిని,
కామిని? కామిని ఎవరు స్వామి? వారెవరో నాకు కనిపించడమే లేదు, కానీ మీరేమో మాట్లాడుతూనే ఉన్నారు.
మేము నిన్నే పిలుస్తున్నావు. నువ్వే నా కామిని, మన్మోహిని. నువ్వు ఆదేశిస్తే మేము ప్రేమాలాపన మొదలు పెడతాము.
స్వామి, ఇది మీరు అనుకునే, అంటే నేను అనుకునే ప్రేమ ఏంటి?
ఆ అయ్యో అయ్యో, ఈవిడికేమైంది?
ధనిమణి,
చెప్పండి గురుగారు, చెప్పండి.
ఏంటి గురుగారు, ఏమైంది?
ఎక్కడ చూడండి. అయ్యో భగవంతుడా, సౌదామిని మర్చిపోయి ఈవిడ దగ్గరకు వస్తే ఏదో ఒక విధంగా మనసుకి నచ్చజెప్పుకుని ప్రేమించడానికి ప్రయత్నిస్తే మేము ఈవిడ్ని ఇష్టపడ్డం మొదలు పెడితే ఈవిడ మూర్ఛపోయింది. అనుకున్న పని అవ్వట్లేదు. ఇప్పుడిక ఈవిడితో ఏ పని అవ్వదు కూడా. మేమేం చెయ్యాలి?
గురువుగారు మీరే ఓర్పు వహిస్తూనే ఉండండి, లేకపోతే రామకృష్ణ పండితుడి దగ్గర ఏదైతే ఉపాయం ఉందో అది ఆయన్నే అడిగిరండి. ఎందుకంటే ఇది చాలా రహస్యకరమైన విషయం. నిన్న శ్రీమంతం గురించి ప్రకటన జరిగింది. రామకృష్ణ పండితుడు వెంటనే తండ్రి కూడా అయిపోయారు. ఇక మీరు వారి నుంచి రహస్యం గురించి తెలుసుకొని తీరాలి. అంటే అంటే అప్పుడే కళ్యాణం అవుతుంది.
బాళా, నా ప్రియ శిష్యులారా, ఇలాంటి సలహాల గురుదక్షిణ ఇస్తూనే ఉండండి. ఇక్కడికి రండి.
చూస్తుంటే మన కానుకలు ఇచ్చేలా ఉన్నారు గురుగారు.
మూర్ఖులారా, ఇదేదో ముందే చెప్పొచ్చు కదా. మా సమయాన్ని ఎందుకు వృధా చేశారు? అది కూడా ఈ వరుణమాలతో. సౌదామిని!
రామా, విజయనగరం మొత్తం ప్రచారం చేయడానికి ముందు ఒకసారి నిజమేంటో తెలుసుకోవాలి కదా. ఎంత పెద్ద తప్పు చేశారో.
బావుంది, నా తప్పే కనిపిస్తుందా? నువ్వు చేసిన పనులు కనిపించవా? చెప్పు, పచ్చిమామిడికాయలు ఎవరు తిన్నారు?
నేను నేను
చింతకాయలు ఎవరు తిన్నారు? వరలక్ష్మి గారితో ఎవరు మాట్లాడారు?
నేను మాట్లాడాను.
అరే మరి ఇన్ని విషయాలు విన్న తర్వాత నేనే కాదు ఏ మందబుద్ధి అయినా అదే అనుకుంటాడు నువ్వు కడుపుతో ఉన్నావని. నీ తప్పు నా నెత్తి మీద వేసేసి నువ్వు మంచిదాని అయిపోవాలనుకుంటున్నావా? అదీకాక గర్భవతిని కానే కాదని చెప్తున్నావు. అయ్యో,
అత్తయ్య చెప్పింది నిజమే. తప్పు జరుగుతుంది అన్నప్పుడు మీరు నోరు మూసుకుని కూర్చుంటారు. అదే తప్పైపోతే మాత్రం అప్పుడు తప్పులెత్తి చూపి మీ నైపుణ్యాన్ని చూపిస్తారు.
నేను అడగడానికి చాలా ప్రయత్నించాను, చివరికి సభ నుంచి సెలవు కూడా తీసుకొని వచ్చాను.
అత్తయ్య డోలు వాయిస్తుంటే అదేమిటో వినకుండా దానికి నాట్యం చేస్తున్నారు. అదే సూటిగా అడుగుతూ ఉంటే నేను మీకు చెప్పుండేదాన్ని కదా.
శివ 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 శివ. అంటే శారద గర్భవతి కాదు. అయితే ఇది అసలు శ్రీమంతం కాదు, అబద్ధాల శ్రీమంతం అన్నమాట. ఇదా ఈ రామకృష్ణ పండితుడి పన్నాగం.
పదండి, ఇప్పుడే వెళ్ళి అత్తయ్యకి చెప్పేద్దాం.
అయ్యో వద్దు, అమ్మకేమీ చెప్పలేవు, ఎట్టి పరిస్థితిలోనూ చెప్పడానికి వీల్లేదు.
అయ్యో, అబద్ధాన్ని కేవలం కొంతకాలం మాత్రమే దాచగలం. అత్తయ్యకి ఈ విషయం తెలిస్తే అప్పుడు మనం ఏం చేస్తాం?
అప్పటి సంగతి అప్పుడు చూసుకుందాం. నేను అమ్మ మొహంలో ఇంత సంతోషం ఎప్పుడూ చూడలేదు. అమ్మ దగ్గరికి వెళ్ళి మనం పొరపాటు పడ్డామని, అంతా అబద్ధం అని చెప్తే బహుశా ఈ నిజాన్ని తను భరించలేకపోవచ్చు.
మరి మహారాజు గారు వారికి ఇంకా నిజం తెలియదు కదా.
భగవంతుడా, ఒకవైపు అమ్మ ప్రేమ, మరోవైపు మహారాజు గారి నమ్మకం. నా పరిస్థితి ఎలా ఉందో తెలుసా? ముందు నుయ్యి వెనక గుయ్యిలా ఉంది. నా దగ్గర బయటపడే మార్గం కూడా లేదు.
రామా, ముందు ఒకటి ఆలోచించు, మనం సీమంతం ఎలా ఆపాలి?
లేదు లేదు, మనం ఏమీ ఆపము, దేన్ని ఆగనివ్వకూడదు కూడా. ఆపడం అంటే అర్థం అమ్మకి నిజం తెలిసిపోవటమే.
మరైతే నేను అబద్ధపు సీమంతం చేయించుకోవాలా? మీ పరువు, ప్రతిష్టలు, గౌరవాన్ని పణంగా పెట్టినట్టు అవుతుంది. కానీ ఒకవేళ అందరికి నిజం తెలిసిపోతే విజయనగరం మొత్తంలో అందరికంటే పెద్ద మోసగాడు అనిపించుకుంటారు.
నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో నాకు అర్థమైంది, కానీ ఇది తప్ప మన దగ్గర వేరే ఏ దారి లేదు.
నిజానికి ఇప్పటికే చాలా జరిగిపోయాయి. వారికి మాత్రం అసలు ఏం తెలియనివ్వకండి.
ఎవరికి?
విజయనగరం మొత్తంలో ఉన్నది ఒకరే కదా, మోసగాడు, కపటి, ధూర్తుడు, అదే ఆయనే. ఆయనకి గనక నిజం తెలిసిందనుకో, అప్పుడు మీరు సభకు వెళ్ళడం నిషేధించేస్తారు కదా.
నువ్వెవరి గురించి మాట్లాడుతున్నావు శారదా?
ఆచార్య తాతాచార్య.
ఎవరు? ఎవరది?
పద.
ఆ రామకృష్ణ పండితుడా, ఇప్పుడు నువ్వు బాగా ఇరుక్కున్నావు. రామకృష్ణ పండితుడా, ఇక మేము నీకు చేస్తాం శ్రీమంతం రేపు సభలో.